సుమన్ అరెస్ట్ కావడానికి ముందు బీజీపీలో అదే పాట షూటింగ్ జరుపుకుంది. షూటింగ్ ఏవిఎంలో చేసుకోవాలి. కొన్ని నెలల తర్వాత షూటింగ్. కొన్ని నెలల తర్వాత మొదటిసారిగా ముఖానికి రంగులు వేసుకోబోతున్నాడు. తెల్లారితే షూటింగ్. ఆ తర్వాత ఏం జరిగింది?
జైలు గోడల మధ్య హీరో సుమన్ 5వ భాగం. యథావిధిగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి సైన్ చేశాడు. అక్కడే ఉండే టెంపుల్స్ చూడాలనుకున్నాడు. అలాంటి ప్రదేశాలు మానసిక ప్రశాంతతను కలిగిస్తాయి. మధుర మీనాక్షి ఆలయానికి వెళ్ళాడు. సుమన్ రాగానే జనం ఇంట్రెస్ట్గా చూశారు. నటుడిగా తెలిసిన సుమన్ అతని కేసు గూర్చి కూడా తెలుసు. ఆ విషయం గూర్చి సుమన్ ఇంటర్వ్యూలో చెప్తూ, వాళ్ళు అలా చూస్తున్నందుకు నాకు కాస్త బాధ కలిగించింది. ఒక ఆర్టిస్ట్గా మాత్రమే కాదు, వాళ్ళు ఒక విధమైన సానుభూతితో చూశారు. వాళ్ళ అభిమానం, సానుభూతి ఎందుకో ఆ క్షణం భరించలేకపోయాను. ఒక్క విషయం మాత్రం నాకు ఆనందాన్ని, గర్వాన్ని కలిగించింది. అందులో ఏ ఒక్కరూ నా గూర్చి హేళనగా మాట్లాడలేదు. ఎంతో ఆప్యాయంగా మాట్లాడారు. కొంతమంది అమ్మాయిలైతే ఒక సోదరుడితో మాట్లాడినట్టుగా మాట్లాడారు. అన్నయ్య, మీరు నిర్దోషిగా బయటకు వస్తారని ఆశాభావం వెలిబుచ్చారు. ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళాడు. గర్భగుడి ఎదురుగా వినమ్రంగా చేతులు జోడించాడు. మధుర మీనాక్షి విగ్రహం చిరునవ్వులు చిందిస్తూ ఉంది. చేతులు జోడించి సుమన్ ప్రార్థించాడు. అమ్మా మధుర మీనాక్షి, నాకు మనస్థైర్యం కలిగించు తల్లి అని ప్రార్థించాడు. దాదాపు పరిసర ప్రాంతాల్లో ఉన్న టెంపుల్స్ అన్నీ చూశాడు. కేసు ఇంకా నడుస్తూనే ఉంది. చేయాల్సిన చిత్రాలు చాలా ఉన్నాయి. ఈ 3 నెలలు మదురైలోనే ఉన్నాడు. అప్పీల్ చేశాడు సుమన్. మదురై, మద్రాసు రావచ్చు. సిటీ లిమిట్స్ దాటి వెళ్ళకూడదు. చెంగల్పట్టు పోలీస్ స్టేషన్లో రోజు 10 గంటలకు సైన్ చేయాలి. ఈ కేసు తేలే వరకు ఇలాగే జరుగుతుంది. చెంగల్పట్టులో ఒక ప్లాట్ అద్దెకి తీసుకున్నాడు. ఎప్పటికప్పుడు సుమన్ విషయాలు తల్లి తెలుసుకుంటూనే ఉంది. బీభత్సాన్ని సృష్టించడానికి తుఫాను సమాయత్తమవుతోంది. ఆకాశానికి చిల్లు పడ్డట్టు వర్షం. మామూలు వర్షం కాదు, కుంభవృష్టి. భయంకరమైన తుఫాను. దాని తాకిడికి మద్రాసు నగరం అట్టుడికిపోయింది. ఎక్కడ చూసినా అంధకారం, అల్లకల్లోలం. అంతకన్నా అల్లకల్లోలంగా ఉంది సుమన్ మనసు. తుఫాను వార్త తెలిసిన మరుక్షణం సుమన్కు ఆదుర్ద ఎక్కువైంది. వెంటనే తల్లికి ఫోన్ చేయాలనుకున్నాడు. అనుకున్నదే ఆలస్యం, ఫోన్ చేశాడు. బ్యాడ్ లక్ అతని వెంటే ఉందేమో. Telephone lines cut. పౌరజీవనం స్తంభించింది. రవాణా బంద్. రాకపోకలు లేవు. కమ్యూనికేషన్స్ దెబ్బతిన్నాయి. అలా క్షణాలు, నిమిషాలు, గంటలు గడిపాను. మర్నాడు కొద్దిగా తగ్గుముఖం పట్టింది. అయినా ఏమిటి లాభం, నేను అమ్మని చూడ్డానికి వీల్లేదు. అలా 3 రోజులు ఎంతో టెన్షన్గా గడిపాను. ప్రతి క్షణం ఫోన్ దగ్గరే ఉండేవాణ్ణి అన్నారు. ఇద్దరు మిత్రుల చిత్రంలో ఒక పాట బ్యాలెన్స్ ఉంది. సుమన్ అరెస్ట్ కావడానికి ముందు వీజీపీలో అదే పాట షూటింగ్ జరుపుకుంది. దాని తాలూకు పాట పూర్తి చేయాలి. షూటింగ్ ఏవిఎంలో చేసుకోవాలి. కొన్ని నెలల తర్వాత షూటింగ్. కొన్ని నెలల తర్వాత మొదటిసారిగా ముఖానికి రంగు వేసుకోబోతున్నాడు. తెల్లారితే షూటింగ్. తెల్లారి తీయబోయే సీన్ డ్యూయట్ గురించి ఆలోచిస్తున్నాడు. తన శరీరం వైపు చూసుకున్నాడు. తన శరీరం తనకు సహకరిస్తుందా? తను మునుపట్లా నటించగలడా?
AVM studio. చాలామంది జనం వచ్చారు. జూనియర్ ఆర్టిస్టులు ఉన్నారక్కడ. సుమలత స్పాట్కు వచ్చింది. పాట సుమలత సుమన్ల పైనే. అందరిలోనూ అదో రకమైన ఫీలింగ్. జూనియర్ ఆర్టిస్టులు అయితే సుమన్ వైపు అపనమ్మకంగా చూశారు. ఈ వ్యక్తి నేరం చేశాడా? ఈ వ్యక్తి గూండానా? షూటింగ్లో తమతో పాటు ఎంతో మంచిగా సరదాగా మాట్లాడే సుమన్ని దోషిగా అంగీకరించడం లేదు వాళ్ళ మనసు. జూనియర్ ఆర్టిస్టుల్లో నా పట్ల ఉన్న అభిమానం ఆ రోజు ప్రత్యేకంగా చూశాను. కొందరైతే కంటతడి పెట్టారు. మీరేంటి సార్, జైలుకి వెళ్ళడం ఏంటి సార్, మీరు ఏ తప్పు చేయలేదు, మీరు నిర్దోషి మనస్ఫూర్తిగా జూనియర్ ఆర్టిస్టులు నాతో అన్నారు. వాళ్ళు జూనియర్ ఆర్టిస్టులే కావచ్చు, కానీ వాళ్ళకున్న నమ్మకం, మంచితనం నిజంగా కొన్ని కొన్ని చిన్న సంఘటనలు ఎంతో కదిలిస్తాయి. ఇంటర్వ్యూలో ఆనాటి సంఘటన చెప్తూ సుమన్ చెప్పిన విషయం. డాన్స్ డైరెక్టర్, డైరెక్టర్, కెమెరామాన్ అందరు రెడీ అయ్యారు. సుమన్ అక్కడ అట్రాక్షన్ పాయింట్. చాలామంది సుమన్ని చూడ్డానికి వచ్చారు. ఇన్ని నెలల తర్వాత వచ్చిన సుమన్ ఎలా ఉన్నాడు? జైల్లో సుమన్ ఏమైనా చేశారా? సుమన్ చిక్కిపోయాడా? ఇలాంటి విషయాలు తెలుసుకోవాలనుకునే వాళ్ళు చాలామంది వచ్చారు అక్కడికి. కానీ సుమన్ మాత్రం మామూలుగానే ఉన్నాడు. టెన్షన్స్, ఆలోచనలన్నీ పక్కకు పెట్టాడు. ఇప్పుడు కావాల్సింది కాన్సన్ట్రేషన్. తీయబోయే సన్నివేశం తప్ప ఇంకో విషయం గురించి ఆలోచించదలుచుకోలేదు. అది అతని మూడిని డిస్టర్బ్ చేస్తుంది. ఇదే విషయాన్ని ఇంటర్వ్యూలో చెప్తూ సుమన్, ఆ క్షణం కెమెరా స్టార్ట్ అవ్వగానే ఒక విధమైన ఫీలింగ్. ఇన్ని నెలల తర్వాత కెమెరా ముందుకు వచ్చాను. ఒకే టేక్లో ఒకే కావాలి. అది కాక చాలామంది కళ్ళు నా మీదే ఉన్నాయి. నేను ఎలా బయటకు వచ్చానో, ఎలా ఉన్నానో చూడాలనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. డైరెక్టర్ టేక్ ఓకే అనేంతవరకు టెన్షన్. సుమన్ని చూడ్డానికి విజయశాంతి వచ్చింది. నటి శ్రీలక్ష్మి కూడా వచ్చింది. ఆ తర్వాత ఒక్కొక్కరు సుమన్ని కలిశారు. విజయశాంతి ఓ పావుగంట సేపు మాట్లాడి వెళ్ళింది. చాలా కాలం తర్వాత సినిమా వాతావరణం, సినిమా మనుషులు, కో ఆర్టిస్టులు, మళ్ళీ తనదైన లోకంలోకి వచ్చాడు. ఒక ఆర్టిస్టుకు అంతకుమించి ఆనందం ఏముంటుంది? ఇంటర్వ్యూలో ఆర్టిస్టుల ప్రస్తావన వచ్చినప్పుడు సుమన్ నటి సుహాసిని గురించి చెబుతూ, మొట్టమొదటిసారిగా నా గురించి నోరు విప్పి ప్రెస్కు, తమిళ ప్రెస్కు ధైర్యంగా నేను అలాంటి వ్యక్తిని కానని, నిర్దోషినని నమ్మకాన్ని పత్రికాముఖంగా వ్యక్తం చేసిన ఆర్టిస్ట్ సుహాసిని గారు. నా పట్ల ఒక ఆర్టిస్ట్కు ఉన్న నమ్మకం నాకెంతో మానసిక స్థైర్యాన్ని ఇచ్చింది. సుహాసిని గారి సంస్కారానికి, వ్యక్తిత్వానికి హ్యాట్సాఫ్. సుమన్ బెయిల్ మీద బయటకు వచ్చిన విషయం నిర్మాతలకు తెలిసిపోయింది. ఫినిష్ కాని పిక్చర్స్ ఉన్నాయి. ముందు వాటిని ఫినిష్ చేయాలనుకుంటున్నాడు సుమన్. సుమన్ ఇంటి పక్కనే చెంగల్పట్టులో పోలీస్ స్టేషన్. ఆ పోలీస్ స్టేషన్లో పోలీసులు, ఇన్స్పెక్టర్ గారు చాలా బాగా ట్రీట్ చేశారు. ఎప్పుడూ సుమన్ని దోషిగా చూడలేదు. ఆర్టిస్టుగా, వ్యక్తిగా సుమన్ని అభిమానించేవారు. చెంగల్పట్టులో ఇంట్లో ఫోన్ లేదు. పోలీస్ స్టేషన్ వాళ్ళ ఫోన్ని ఉపయోగించేవారు సుమన్.
పోలీస్ స్టేషన్ల నుండి బావినీళ్లు తీసుకెళ్లేవాడు అవసరమైతే. కెమెరా ముందు నిలబడ్డాడు Suman. Cameraman, dance director, director, technicians అందరూ ఉన్నారు. నగారాల నుండి పాట వినిపిస్తోంది. సైలెన్స్ యాక్షన్ మామూలు సన్నివేశం కాదు. పాట, దానికి మూమెంట్స్ అవసరం. మనసులో ఎలాంటి బాధలైనా ఉండవచ్చు, అవి పర్సనల్. అందుకే సాధ్యమైనంత వరకు సుమన్ ఆ బాధలను తరిమివేయడానికి ప్రయత్నిస్తున్నాడు. శరీరం కదులుతోంది. అడుగులు తడబడకూడదు. తాను క్లీన్. తనపై వచ్చిన ఆరోపణల గురించి ఆలోచించకూడదు. అలా మనసులోనే క్షణాల మీద తనను తాను బ్యాలెన్స్ అవుతూ హిప్నటైజ్ చేసుకుంటున్నాడు. నిజానికి ఇలాంటి పరిస్థితి ఆర్టిస్టుకు కత్తి మీద సాము లాంటిది. మెంటల్ బ్యాలెన్స్ను ఏమాత్రం కోల్పోకూడదు. ఆలోచనలు దగ్గరకు రానివ్వకూడదు. కానీ ఎలా సాధ్యం? ప్రతి దృశ్యం క్లోజ్ షాట్ల కళ్ళ ముందు మెదులుతుంటే అయినా బెదర్లేదు. ఒక్క లిప్తకాలం పాటు కళ్ళు మూసుకున్నాడు. తనిప్పుడు స్టెప్స్ వేస్తున్నాడు. అంతే, అడుగులు కదిలాయి. పూర్తిగా నటనలో నిమగ్నమయ్యాడు. ఫ్లాష్ లైట్లు మెరుపులతో ఓ పక్క, ఎండవేడి మరోపక్క, మానసిక వేదన ఇంకో పక్క. ఈ మూడింటిని బ్యాలెన్స్ చేస్తూ సుమన్. షాట్ ఓకే అయ్యింది. అప్పటి వరకు రెప్పలార్చకుండా ఆ దృశ్యాన్ని చూసిన వాళ్ళందరూ చప్పట్లు కొట్టారు. అసిస్టెంట్ వచ్చి దగ్గరగా నిలబడ్డాడు. బోయ్ గొడుగు తెచ్చి పట్టాడు. కళ్ళు మూసుకున్నాడు. అభిమానులు సుమన్ను చూడాలని తోసుకు వస్తున్నారు. వాళ్ళని రానివ్వమన్నట్టుగా సైగ చేశాడు. అందరూ పరిగెత్తి ఆటోగ్రాఫ్లు అడిగి తీసుకున్నారు. Lunch break. AC గదిలో కూర్చున్నాడు. కూడా అసిస్టెంట్స్, ప్రొటెక్షన్ బాయ్ కూడా ఉన్నారు. క్యారియర్ వచ్చింది. ప్లేట్లో అన్నం సర్దారు. రకరకాల పదార్థాలు, వెజ్, నాన్ వెజ్, పెరుగు, రసం, సాంబార్. చైర్లో వెనక్కి వాలి కూర్చున్నాడు సుమన్. సార్, భోజనం రెడీ. కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా అసిస్టెంట్స్, బోయ్ చేతులు కట్టుకొని వినయంగా నిలబడ్డారు. సుమన్కు జైలు గుర్తుకొచ్చింది. కొన్ని సంఘటనలు హృదయాన్ని కదిలిస్తాయి. అలాంటి సంఘటన ఒకటి జరిగింది. ప్రతి నటుడు స్టార్గా ఎదగడానికి అభిమానుల తోడ్పాటు కూడా ఉంటుంది. నటుడికి ప్రతిభావంతమైన నటన ఒక ప్లస్ పాయింట్ అయితే, అభిమానుల ప్రోత్సాహం, అభిమానం మరో ప్లస్ పాయింట్ అవుతుంది. ఆ రోజు షూటింగ్ జరుగుతోంది. నెక్స్ట్ సీన్ కోసం ఎదురు చూస్తూ కుర్చీలో రిలాక్స్ అవ్వకుండా దూరంగా ఉన్న చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ప్రశాంతంగా ఉంది. చెట్టు నీడలో సేద తీరుతూనే దూరంగా వస్తున్న అభిమానుల్ని చూశాడు. నేటి భారతం వంటి సూపర్ హిట్ చిత్రంలో సుమన్ నటనకు ప్రేక్షకులు పట్టం కట్టారు. అభిమానులు రోజు వందల సంఖ్యలో ఉత్తరాలు రాసేవారు. సుమన్కు అభిమానుల ఉత్తరాలు ఎంతో సంతోషాన్ని ఇచ్చేవి. కుముదం పత్రికలో ప్రముఖ నటి సుహాసిని, సుమన్తో 2 సినిమాలు చేశాను. నాకు సుమన్ గూర్చి తెలుసు. సుమన్ అలాంటి వ్యక్తి కాదు. అలా చేయాల్సిన అవసరం లేదు. డబ్బు, పేరు పుష్కలంగా ఉంది. అవి వస్తున్న సమయంలో అతని మీద ఇలాంటి ఆరోపణలు రావడం బహుశా అతని ప్రొఫెషన్ను దెబ్బతీయడానికి కావచ్చు. ప్రముఖ తమిళ పత్రికలో సుమన్ అరెస్టు తర్వాత సుహాసిని ఇచ్చిన ప్రకటన సారాంశం ఇది. ఈ విషయాన్ని సుమన్ గుర్తు చేసి సుహాసినికి thanks చెప్పారు కూడా.
పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టాలి. పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు సుమన్. ఇన్స్పెక్టర్ ఉన్నాడా సమయంలో. రండి మర్యాదగా ఆహ్వానించాడు ఇన్స్పెక్టర్. సుమన్ చదువుకున్న వ్యక్తి, సంస్కారం ఉన్న వ్యక్తి, పైగా నటుడుగా పేరున్న వ్యక్తి. ఆ ఇన్స్పెక్టర్ని ఎప్పుడూ ఆ విషయమే బాధిస్తుంది. గ్లామర్ హీరోగా, యాక్షన్ హీరోగా పేరు తెచ్చుకున్న సుమన్ పోలీస్ స్టేషన్కి వచ్చి తమ ముందు నిలబడి సైన్ చేయడాన్ని భరించలేకపోతున్నాడు. సుమన్ నటించిన నేటి భారతం ఆ ఇన్స్పెక్టర్ చూశాడట. ఆ విషయమే చెప్తూ ఆ ఇన్స్పెక్టర్, మీరు ఇలా స్టేషన్కి వచ్చి సంతకం చేయడం నన్ను కూడా బాధ పెడుతుందండి అన్నాడు. సుమన్ మాత్రం సిన్సియర్గా, అది మీ సంస్కారం, నా పట్ల మీకున్న అభిమానం, మీరు మీ డ్యూటీ చేస్తున్నారు అన్నాడు. లేదండి, వృత్తిపరంగా నేను అలా ఫీల్ అవుతున్నట్లు ఆత్మవంచన చేసుకుంటున్నానేమో. మీరు నటించిన నేటి భారతం చూశాను. అందులో ఇన్స్పెక్టర్ పాత్రకు జీవం పోశారు. అది చూసి నిజంగా ఇలా ప్రతి పోలీస్ ఆఫీసర్ ఉంటే బాగుండేది అనుకున్నవాణ్ణి. కానీ అలా ఆ పాత్రకు ప్రాణం పోసిన గొప్ప ఆర్టిస్ట్ ఇలా అపనిందను భరించాల్సి వస్తుందనుకోలేదు. మీరు ఖచ్చితంగా నిర్దోషని నా నమ్మకం. వ్యక్తిగతంగా నేను మిమ్మల్ని అభిమానిస్తాను. మళ్ళీ మీరు ఇండస్ట్రీలో నిలబడతారు. పెద్ద స్టార్గా మీరు నిలదొక్కుకోగలరు అన్నాడు. నిజాన్ని కోర్టు నమ్ముతుందని నమ్మకం ఉంది. మీలాంటి పోలీస్ ఆఫీసర్లు నమ్మితే చాలు అన్నాడు సుమన్. ఒక్క ఇన్స్పెక్టర్ మాత్రమే కాదు, ఆ పోలీస్ స్టేషన్లో ఉన్న పోలీసులు కూడా సుమన్ పట్ల అభిమానాన్ని ప్రదర్శించేవారు. టైగర్తో ఫైట్. అప్పుడు చండీరాణి పిక్చర్ షూటింగ్ జరుగుతోంది. టైగర్తో ఫైట్ చేయాలి. అది నా మొదటి ఫైట్ టైగర్తో. ఓ గొయ్యి ఉంటుంది, అందులోకి టైగర్ని వదిలారు. కెమెరా స్టార్ట్ అయ్యింది. టైగర్ నిజంగానే రెచ్చిపోయింది. లైటింగ్ ఎఫెక్ట్స్ చూసి బెదిరిపోయిందో ఏమో కానీ మొత్తం మీద రెచ్చిపోయింది. కంట్రోల్ తప్పింది. ఫలితంగా ఒళ్ళంతా అక్కడక్కడ గీరుకుపోయింది నాకు. అది పాయిజన్ అయ్యింది. తర్వాత ఇంజెక్షన్లు, ట్రీట్మెంట్, అది వేరే సంగతి అనుకోండి. నా మొదటి టైగర్ ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ అది. తలుచుకున్నప్పుడల్లా ఒళ్ళు గగురు పొడుస్తుంది. చండీరాణి షూటింగ్ అనుభవం ఇది. ఇక్కడ అమ్మ గురించి చెప్పాలి. నేను ఒక్కరోజు కనిపించకపోయినా అమ్మ తల్లడిల్లేది. అలాంటిది నేను 6 నెలలు కనిపించకపోతే ఎంతగా తల్లడిల్లిపోయిందో. కానీ ఎప్పుడూ తన బాధను వ్యక్తపరచలేదు. తన పైకి ధైర్యంగా ఉంటూ నాకు ధైర్యాన్ని ఇచ్చింది. అందుకే నాకు అమ్మ ఎప్పుడూ ఒక అద్భుతం. చిన్నప్పుడు ఆకాశంలో ఫ్లైట్ కనిపిస్తే చాలు సంబరం పట్టలేక చప్పట్లు కొట్టేవాడిని. అలాగే ఆకాశం వంక చూసేవాడిని ఆ ఫ్లైట్ కనుమరుగయ్యే వరకు. నేను కూడా అలా ఫ్లైట్లో ప్రయాణం చేయాలి ఒక్కసారి అనిపించేది. అసలు కింద పడకుండా ఫ్లైట్ ఎలా వెళ్తుందని. ఏమో ఒకసారి ఫ్లైట్లో ఎక్కితే తెలుస్తుందేమో. అలాంటి ఓ సమయంలో అనిపించింది నేను ఫ్లైట్ నడిపించాలి. ఆ ఆలోచన నాకు ఆ వయసులో థ్రిల్ని కలిగించింది. నేను పైలట్ నవ్వాలి అలా చిన్నప్పటి నుంచి కోరికగా ఉండేది. నేను ఫ్లయింగ్ క్లబ్లో మెంబర్ని. నేను సినిమాల్లోకి రాకపోతే ఖచ్చితంగా పైలట్ని అయ్యేదాన్ని.
రోజులు రొటీన్గా గడిచిపోతున్నాయి. కోర్టుల కేసు నడుస్తూనే ఉంది. తన తరపున వాదించడానికి ప్రముఖ లాయర్లను కుదుర్చుకున్నాడు సుమన్. నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యింది. అయితే ఇన్ని టెన్షన్ల మధ్య కూడా సుమన్ తన ఆత్మవిశ్వాసాన్ని, గుండె నిబ్బరాన్ని కోల్పోలేదు. తన బాధ ఏమాత్రం తన ముఖంలో ప్రస్ఫుటమైనా నిర్మాత ఇబ్బందుల్లో పడతాడు. అందుకే జైలు గోడల మధ్య ఉన్న సుమన్ తన పర్సనాలిటీ అలాగే మెయింటైన్ చేశాడు. కోర్టు ముందు జీపు ఆగగానే ముందు పోలీసులు దిగి సుమన్ చుట్టూ వలయంలో ఏర్పడేవాళ్ళు. అంతమందిలో కూడా సుమన్ కనిపించాడు. 6 అడుగుల పర్సనాలిటీ సుమన్ది. అప్పటికే సుమన్ని చూడాలని అభిమానులు ఉదయం నుండి అక్కడ వెయిట్ చేశారు. సుమన్ను చూడగానే వాళ్ళలో చెప్పలేనంత ఆనందం ఒకవైపు, ఇలాంటి పరిస్థితిలో చూడాల్సి వచ్చిందన్న బాధ మరోవైపు. సుమన్ జిందాబాద్, సుమన్ జిందాబాద్ ఆమె అభిమానుల జేజేలు. కోర్టుల కేసు నడుస్తూనే ఉంది. సుమన్కి ఇచ్చిన కండిషనల్ బెయిల్ ఏ క్షణంలో అయినా రద్దు కావచ్చనే వార్త కార్చిచ్చులా అంతటా వ్యాపించింది. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో. అక్కడే కౌంట్డౌన్ స్టార్ట్ అవుతోంది. ఈ వార్త నిర్మాతలను సహజంగానే భయపెడుతోంది. సుమన్తో చిత్రాలు నిర్మించాలనుకున్న వాళ్ళు భయపడే వార్త ఇది. ఒక సమస్యను పరిష్కరించుకునే వ్యవధిలో మరో సమస్య. ఇలా సమస్యల పరంపర సుమన్పై దాడి చేస్తుంటే చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో ఉండిపోయాడు. తప్పదు, తాను ఏమాత్రం అప్సెట్ అయినా కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది. కెమెరా ముందు తన ఫీలింగ్స్ బయటపడితే అది నిర్మాతకు దెబ్బ. బరువైన బాధను గుండెలో దాచుకుని అణగారుతున్న నటనను పైకి తీసుకువచ్చి నిర్మాతకు న్యాయం చేయసాగాడు. మరి కొద్ది రోజుల్లో కండిషనల్ బెయిల్ గురించి జడ్జిమెంట్ వస్తుంది. కండిషనల్ బెయిల్ రద్దవుతుందా? ఇదే హాట్ టాక్ ఆ పరిస్థితుల్లో.